మీన రాశి. మీనరాశిలోకి పూర్వభద్ర నాలుగో పాదము, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మనకి మీనరాశిలోకి వస్తాయి. మీనరాశికి రాశాధిపతి వచ్చి గురువు. ఈ గురువు మనకి అంటే ఇక్కడ దశమ జన్మాధిపతి అయిన గురువు వచ్చి ద్వితీయంలో మేషరాశిలో శుక్ర నక్షత్రం మీద సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ వీళ్ళకి వచ్చేటప్పటికి ఈ యొక్క గురువు వీళ్ళకి అంటే ఈ మనకి ఈ యొక్క శుక్రుడు నక్షత్రమే సంచారం చేస్తున్నప్పుడు వీళ్ళకి తృతీయ అష్టమాధిపతి, తృతీయ అష్టమాధిపతి అయిన శుక్రుడు నక్షత్రం సంచారం చేయడం వల్ల కాస్త వీళ్ళకి దశమాధిపతి కూడా అయ్యాడు కాబట్టి ఉద్యోగాల్లో చిన్న చిన్న మార్పులు, ప్రమోషన్ల వల్ల కావచ్చు, బదిలీలు కావచ్చు, ప్రయాణాలు కావచ్చు, ఏదో రకంగా అంటే అదే బ్రాంచ్లో ఉన్నా కూడా కాస్త డిపార్ట్మెంట్ మారడం అనో ఏదో రకంగా చిన్న చిన్న మార్పులు అనేవి కనపడుతూ ఉంటాయి. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కూడా మార్పులు అనేవి ఉంటాయి. అలాగే ఎవరైతే ఆరోగ్య విషయాల్లో మాత్రం ఏనాటి శని యొక్క ప్రభావం, అందులో ఏ స్థానంలో శని భగవాను యొక్క సంచారం కాబట్టి కాస్త మధ్య మధ్యలో హాస్పిటలైజేషను, అలాగే అనుకోకుండానైనా సరే ఏదో ఒక రకంగా వైద్యుని యొక్క సలహాలు తీసుకోవడము, వాటి పరంగా ఖర్చులు అనేవి కనబడుతూ ఉంటాయి. అలాగే స్థిర చరాస్తుల విషయాల్లో వాటిల్లో కూడా వీళ్ళకి కొంత అనుకూలంగా ఉంటుంది. అలాగే కొనుగోలు అమ్మకాలు చేసేటప్పుడు విద్యార్థిని విద్యార్థులకు మంచి అవకాశాలు, వాళ్ళు ఏదైతే కోర్సుల్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఆ కోర్సుల్లో జాయిన్ అవ్వడం, సోదరి సోదరుల యొక్క ఎవరైతే ఉన్నారో తృతీయ స్థానానికి అధిపతి వచ్చేటప్పుడు శుక్రుడు కాబట్టి కాస్త చిన్న చిన్న విషయాల్లో వీళ్ళకి సహాయ సహకారాలు అలాగే అందుతాయి, సహాయ సహకారాలు అందుతాయి. కానీ మాట్లాడేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్త వహించుకుంటే సరిపోతుంది. అలాగే కొంత వీళ్ళు ఏదైతే ప్లాన్ ప్రకారం వీళ్ళు వెళుతూ ఉంటారో అవన్నీ కూడా వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. వీళ్ళ స్నేహవర్గంలో బంధువర్గంలో కూడా వీళ్ళకి సహాయ సహకారాలు అందుతాయి. అలాగే వీళ్ళకి ఆర్థికపరమైన వృద్ధి కూడా ఉంటుంది. వీళ్ళు మొత్తం మీద కానీ వీళ్ళకి చూసుకుంటే అన్ని రకాలుగాను కొంత వీళ్ళకి ఈ యొక్క గురువు యొక్క మార్పు శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతోంది. వీళ్ళు సినీ కళా రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకి మంచి అవకాశాలు కూడా లభిస్తాయి. ఆర్థిక పరంగా కూడా నిలదొక్కుకోవడం అనేది జరుగుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతిరోజు కూడా శుక్రుడికి సంబంధించిన స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం, లక్ష్మీ ఆరాధన క్రమం తప్పకుండా చేసుకోవడం, శుక్రవారాల నియమాలు పాటించడం, అలాగే దగ్గరలో గోశాలలు ఏమైనా ఉంటే గోసేవ చేసుకోవడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సంస్థ సుఖినో భవంతు.